నచ్చింది చెప్పేసుకోండి, మీకు నచ్చింది చెప్పేసుకోండి.
సార్ సార్
అయితే ఇంకా
భజన మీరు చేపిస్తున్నారు సార్. జనసేన వాళ్ళని టీడీపీ వాళ్ళని కూర్చోబెట్టి బండలు వేపిస్తా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద.
మీ మీద
ఇప్పుడు
బండలు
బండలా?
బ్రహ్మనాయుడు గారు ఒక్క నిమిషం. బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు ఇంత వీళ్ళు మాట్లాడుతా ఉన్నారు,
ఒక నిమిషం విజయ్ కుమార్ గారు మాట్లాడతారు. ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
ఇతన్ని కూర్చోబెట్టి అరగంట సేపు బండలు వేపిస్తారు. మేము అరగంట సేపు మాట్లాడిన దానికి 5 నిమిషాలు సమాధానం చెబుతుంటే మధ్యలో 5 నిమిషాలు
వాళ్ళని అడిగాను ప్రశ్నలో మిమ్మల్ని అడుగుతున్నాను. వాళ్ళేం అతీతులు కాదు, తెలుగుదేశం జనసేన వాళ్ళేం అతీతులు కాదు,
ఆగండి సార్, ఆగండి సార్.
వాళ్ళేమి నా మిత్రులు కాదు, మీరేం నా శత్రువు కాదు, నాకు అందరూ ఒకటే. అడిగేవాడికి సమాధానం చెప్పలేక మీరు ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు.
జనసేన సమాధానం చెప్తారో ఎవరు చెప్పలేరు, వినండి సార్. నేను అన్నిటికీ సమాధానం చెబుతున్నా. విజయ్ చెప్పిన దానికి మాట్లాడాను, కిరణ్ చెప్పిన దానికి మాట్లాడుతున్నాను. మధ్యలో వాళ్ళకి సమాధానం చెబుతా ఉంటే మీరు వచ్చి మీరు మా ప్రశ్నలు వేస్తే వాళ్ళకి చెప్పాలా లేకపోతే మీకు చెప్పాలా?
లేకపోతే వేయద్దా ప్రశ్నలు వేయొద్దంటే ఏనైతే
వాళ్ళది అయిన తర్వాత అడగండి సార్.
ఓకే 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 కానివ్వండి, కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి. ప్రశ్నలు వేయొద్దంటే వేయను,
లేకపోతే మీరు వాళ్ళు భజన చేయించుకోండి, కూర్చోబెట్టుకోండి.
ప్రశ్నలు వేయొద్దంటే వేయనండి, మీరు చేయండి.
వేయండి సార్, ఎవరు ముందు వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా మేము.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అట్లాగా సార్, తిరుమలలో అన్ని మత ప్రసాదం ఏదైతే ప్రచారం నిషేధించింది ఎవరండి? జీవో నెంబర్ 747 ఎవరు తీసుకొచ్చారు సార్? బ్రహ్మనాయుడు గారు మీరు చెప్పండి.
తీసుకొచ్చారు, జరగలేదు కదా నిషేధం, అది కదా చర్చ
నిషేధం జరగలేదా
సార్. మద్యపాన నిషేధం జరిగింది అనే ఒక డిస్కషన్ వచ్చిన తర్వాత మద్యపానం గతంలో ఆ మద్యం ఏర్లే పారిందని చెప్పేసి మీరే చెప్తుంటారు. మరి నిషేధించిన తర్వాత ఎలా పారిద్ది అంటే ఇక్కడ రూల్ జీవోలు తీసుకురావడం కాదు, ఆ జీవోలను అమలు చేశారా, సక్రమంగా అమలు చేశారా, బాధ్యతగా అమలు చేశారా అనేది ఇక్కడ ఇంపార్టెంట్. జీవో తేటం ఏముంది?
సార్? జీవో నెంబర్ 747 తీసుకొచ్చిన తర్వాత తిరుమలలో అన్ని ప్రచారం చేసే ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయడం జరుగుతా ఉంది. అంతకుముందు కనీసం జీవో కూడా ఎందుకు తీసుకురాలేకపోయాడు చంద్రబాబు నాయుడు గారు? 9 ఏళ్ళ అధికారంలో ఉంది.
ఓకే.
తిరుమల వెంకటేశ్వర స్వామికి 7 కొండలు కూడా తిరుమల వెంకటేశ్వర స్వామికే సొంతం అని చెప్పి చట్టం తీసుకొచ్చారు. జీవో నెంబర్ 746 ఎవరు తీసుకొచ్చారు? ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేయరు. ఎస్వీబీసీ ఛానల్, కళ్యాణమస్తు, దళిత గోవిందం, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. తీసుకొచ్చింది వైఎస్ఆర్ గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో సార్ విజయవాడలో గుళ్ళు కొలగొట్టిన హిందూ మత ఉద్ధారకుడు, ఆ గుళ్ళు పునరుద్ధరించిన మాత్రం దేవుళ్ళను భక్షించిన వాళ్ళు. మేము దేవుళ్ళను భక్షించిన వాళ్ళమా? ఆలోచన అనేది ఉండాలి సార్ మాట్లాడేటప్పుడు. విజయ్ కుమార్ లాంటి వాళ్ళు మాట్లాడేటప్పుడు ఊరక బండి ఉంది, అదాని స్కామ్ అంట సార్. నేను ఎవరైనా తేల్చడానికి
బ్రహ్మనాయుడు గారు ఇప్పుడు మనం ఆయన మాట్లాడిన దానికి ఒక సబ్జెక్ట్ నేను చెప్తా ఉన్నాను క్లారిటీ. ఒక నిమిషం. ఇప్పుడు మీకు అంత ప్రేమ ఉండి మేమేదో
బ్రహ్మనాయుడు పొద్దున్న
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
హిందువుల్ని
దయచేసి
విజయ్ గారు చెప్దురు.
ఉద్ధరించేసాం అని చెప్పి మాట్లాడుతూ ఉంటే నేను అడుగుతా ఉన్నాను, గతంలో రన్నింగ్ అవుతున్నటువంటి నంది కర్ణాటక నుంచి వచ్చినటువంటి నంది నెయ్యిని కాదని 360 రూపాయలకే కల్తీ నెయ్యి ఎందుకు మీరు కొన్నారు?
నోరు సార్, నోరు ముయ్యండి, నోరు ముయ్యండి. మాట్లాడే విఘ్నత సంస్కారం కొద్దిగా హీనంగా మాట్లాడాలి, కొద్దిగా హీనంగా మాట్లాడారు గారు.
దానికి సమాధానం చెప్పండి మీరు. రెండోది మీ పాలనలో రామతీర్థం రాముడి విగ్రహం తల తీసినప్పుడు ఏం చేశారు మీరు?
అరే
ఏం action తీసుకున్నారు?
రైట్ రైట్ అడుగుదాం. విజయ్ గారు ఒక్క నిమిషం మీ దగ్గరకు వస్తాను, ఎందుకంటే మీ ఇద్దరు మాట్లాడారు కదా, మళ్ళీ ఆయనకి సమయం ఇవ్వలేదని
అంతర్వేది రథం తగలబడేటప్పుడు ఏం action తీసుకున్నారు? ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు.
చెప్పేసి మన మీద అబండాలు వేస్తారు. దయచేసి ఆగండి, దయచేసి ఆగండి విజయ్ కుమార్ గారు, దయచేసి ఆగండి. ఎందుకంటే మళ్ళీ మీ అదిగో చూడండి, ఆయనకి సమయం ఇవ్వలేదు, మనం ఆయన సమయం తెలియదు. దయచేసి ఆగండి. ఆయన ఇప్పుడు నన్ను విలన్ చేయాలనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకున్నాడు. ఇప్పుడు ఆయన నేను ప్రశ్నలు అడగకూడదు, ప్రశ్నలు అడిగితే తప్పు, నేను ప్రశ్నలు అడిగితే నేను మీ భజన చేస్తున్నాను అంటున్నాడు. సరే ప్రశ్నలు అడగలండి, మీరు చెప్పండి అని చెప్తా ఉంటే కంటిన్యూ చేయండి శేఖర్ రెడ్డి గారు.
సార్ బ్రహ్మనాయుడు గారు, నేను వాళ్ళు మాట్లాడినంత సేపు నేను కామ్గా ఉన్నా, వాళ్ళు మాట్లాడినంత సేపు మీరు కామ్గానే ఉన్నారు. నేను వాళ్ళు మాట్లాడిన దానికి నేను సమాధానం చెబుతుంటే వాళ్ళు ఆగలేకుండా ఉంటే మీరు మధ్యలో తొత్తరపడతా ఉన్నారు. నేనేం చేయమంటారు?
సరే సార్ చెప్పండి, కంటిన్యూ చేయండి సార్. టైం అంతా దీనికే వేస్ట్ అయిపోతుంది, కంటిన్యూ చేయండి.
కాదు బ్రదర్, నువ్వు మాట్లాడితే బాగుంటుందని మా ఉద్దేశం, ఇంకేం కాదు.
సమాధానం నేనంటే ప్రశ్నకు సమాధానం తెలుగుదేశం పార్టీ ఎవరి దగ్గర ఉండదు. నేను మాట్లాడితే కడిగేస్తా ఈరోజు మిమ్మల్ని. ఆగండి. సెక్కి దగ్గర అండి సార్, సెక్కి దగ్గర 1700 కోట్ల రూపాయలు, 1700 కోట్ల రూపాయలు ముడుపులా. సిగ్గుందా విజయ్? పొద్దు పొద్దున్నే పాచిమోహన్ అబద్ధాలు మాట్లాడతావు. 6 రూపాయలు కొన్నోడికి లంచాలు రావంట, 2 రూపాయలు కొన్నోడికి లంచాలు ఇస్తారంట.
నేను బ్రష్ చేసుకొచ్చాను బ్రదర్, నువ్వు చేయలేదేమో చూడు, నేను రెడీ అయ్యే వచ్చా.
నేను అందుకే సార్ నాయుడు గారు 6 రూపాయలకు కొన్నోడికి, 6 రూపాయలకు కొన్నోడికి లంచాలు లేవంట, 2 రూపాయలకు కొన్నోడికి లంచాలు ఉన్నాయంట.
చెప్పండి సార్.
అది డైరెక్ట్ గా మేము సెకీతో, వీళ్ళు హిందూజాతో చేసుకున్నారు, హిందూజాతో అది మేము క్లోజ్ ఏదైతే మేము రద్దు చేసిన పీపీ అది ఒక్క యూనిట్ కింద ప్రతి నెల 25 కోట్ల రూపాయలు అప్పనంగా వాళ్ళకి చెల్లించేలాగా 30 సంవత్సరాల పాటు వీళ్ళు ఒప్పందాలు చేసుకున్నారు. కానీ మేము సెకీతో ఇంట్రెస్ట్ రేట్ ట్రాన్స్మిషన్ ఛార్జీలు లేవు, సర్వీస్ ఛార్జీలు లేవు. చరిత్రలో ఏనాడు లేని విధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో తక్కువ ధరకి SEC solar energy corporation of India మేము చేసుకుంటే అదానితో కాదు, సెకీతో మేము చేసుకున్నాం. అది కూడా వీళ్ళు చెప్తున్నారు 7 గంటల్లో అని చెప్పి. కానీ వీళ్ళు ఆలోచన చేయాల్సింది ఏంటంటే సార్, 2021 సెప్టెంబర్ 6న, సెప్టెంబర్ 12 16వ తారీఖున సార్, సెప్టెంబర్ 10వ తారీఖున, సెప్టెంబర్ 16న క్యాబినెట్ భేటీ ఉందని చెప్పి నిర్ణయించడం జరిగింది. సెప్టెంబర్ 15న కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఒక లేఖ రాసింది. మేము ఏదైతే వ్యవసాయ ఆధారిత వ్యవసాయానికి సంబంధించి విద్యుత్కి మేము కారు చౌక ధరకే ఇస్తామని చెప్పి ఒక లెటర్ పంపించింది. లెటర్ పంపించిన తర్వాత దాన్ని సెప్టెంబర్ 16న టేబుల్ ఐటంగా పెట్టారు. టేబుల్ ఐటంగా పెట్టి వాళ్ళు ఏం చేశారు, కమిటీ ఒకటి వేయడం జరిగింది. కమిటీ వేసిన తర్వాత సార్ సెప్టెంబర్ 16న కమిటీ వేసి 2021 అక్టోబర్ లో కేబినెట్ ఆమోదం తెలిపింది.
2021 డిసెంబర్ లో ఒప్పందం జరిగింది.
అదే మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నాకేం చెప్పలేదు, నాకేం తెలియదని ఎందుకంటున్నారు?
2 రూపాయలు అది క్యాబినెట్ ఆయన రాలేదేమో సార్, నాకు తెలియట్లేదు.
అదేంటి ఆయన పాప ఆయన పిలవలేదా సార్? అగౌరవంగా ఆయన్ని ట్రీట్ చేశారా?
క్యాబినెట్ లో మినిట్స్ ఉంటాయి సార్. ఎనీ క్యాబినెట్ లో టేబుల్ ఐటమ్ ఏంటి, ఏం డిస్కషన్ జరిగింది అనేది మినిట్స్ ఉంటాయి సార్.
ఓకే.
మీరే పాపం అధికారంలో వాళ్ళు ఉన్నారు కదా, ఒకసారి తీసి పాపం ఆయన చెప్పలేదేమో, మినిట్స్ లో ఎక్కడ లేదేమో, పాపం ఆ రోజు ఆయన క్యాబినెట్ భేటీకి రాలేదేమో. సిగ్గుండాలి సార్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి. చరిత్రలోనే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే రైతులకి వీళ్ళందరికీ 3,000 కోట్ల రూపాయలు నెలకి మిగిలే విధంగా 2 రూపాయలకి సెక్కితోటి ఒప్పందం చేసుకుంటే ఎస్ నేను చేశాను దీన్ని అని చెప్పుకొని క్రెడిట్ తీసుకోవాల్సినటువంటి ఆయన ఈరోజు పవన్ కళ్యాణ్ ప్రాపకం కోసం, చంద్రబాబు నాయుడు గారి ప్రాపకం కోసం, అదేదో ఎమ్మెల్సీ పదవి కోసం ఎంత దిగజారాలా?
అది తప్పండి. ఆయనకి ఎమ్మెల్సీ అవసరం ఏముంది? 5 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి, 5 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మంత్రి.
తెలుసులేదు సార్, తెలుసు.
నాకు తెలిసి మీరు 1వ తరగతి 2వ తరగతి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నట్టున్నారు.
నేను 1వ తరగతి 2వ తరగతి స్కూల్కి వెళ్ళేటప్పుడు సార్ కాదు సార్, మీరు పుట్టక ముందు నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు కదా సార్.
యా 100%. కానీ నేను అనలేదు ఆయన్ని. నా స్థాయి మరిచి
చంద్రబాబు నాయుడు రాజకీయాల్లో
ఆయన్నే కాదు ఏ నాయకుడిని నా స్థాయి మరిచి నేను ఆయనకి సిగ్గుండాలి, ఈయనకి శరం ఉండాలి నేను అనలేదే. మనం మాట్లాడేటప్పుడు ఎదుటి వ్యక్తి యొక్క ప్రజల్లో వాళ్ళకున్న ఆదరణ తెలుసుకో మాట్లాడాలి.
మీరు ఖచ్చితంగా
అదే నేను మీకు చెప్తుంది. మీ దుందుడుకు స్వభావం అనేది కరెక్ట్ కాదు. 5 సార్లు ఎమ్మెల్యేని మీరు సిగ్గుండాలని చెప్పేసి బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారే.
మాట్లాడతాం, 100 సార్లు మాట్లాడతాం,
ఏంటి మీకున్న క్వాలిఫికేషన్ ఏంటి? ఏంటి మీకున్న క్వాలిఫికేషన్? 5 సార్లు ఎమ్మెల్యేని, 2 సార్లు మంత్రిగా చేసిన వ్యక్తిని, ఓ ప్రజాప్రతినిధిని మీ పార్టీలో లేడని చెప్పేసి అలాంటే తప్పు సార్.
10 సార్లు ఎమ్మెల్యే అయినా సరే. ఎస్ ఎస్
మీకు భవిష్యత్తు ఉంది, ఎదగాల్సిన వ్యక్తి మీరు, యువకులు, భవిష్యత్తు ఉన్న వ్యక్తి.
ఎస్ నాయుడు గారు, నాయుడు గారు ఒక్క నిమిషం. 10 సార్లు ఎమ్మెల్యే అవ్వమానండి, మంత్రి కాకపోతే ముఖ్యమంత్రి అవ్వమానండి. తప్పుడు మాటలు మాట్లాడితే నిలదీసే హక్కు మాకుంది. మీకు క్యాబినెట్ భేటీకి వచ్చారు, క్యాబినెట్ భేటీ మినిట్స్ లో మీరు ఉన్నారు. ఏదైతే సెప్టెంబర్ 16 క్యాబినెట్ భేటీలో ఉన్నారు, అక్టోబర్ లో జరిగిన క్యాబినెట్ భేటీలో మీరు ఉన్నారు, ఆ క్యాబినెట్ భేటీ ఆమోదంలో మీరు ఉన్నారు. ఏది నెల తర్వాత జరిగిన అక్టోబర్లో జరిగిందండి.
రైట్,
వీటన్నిటిలో మీరుండి ఒక్క నిమిషం విజయ్ గారు మాట్లాడుతూ రాష్ట్ర
సమయం లేదు ఎందుకంటే అంతా మొత్తం మీరే మాట్లాడేస్తున్నారు, వాళ్ళు మాట్లాడాలిగా.
ఫైనల్ విజయ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు తిరస్కరించారు, ఇంకా తరిమి కొట్టినా సరే సిగ్గురాదేం వెళ్తున్నారు. 2004, 2009, 2019 3 సార్లు రాష్ట్ర ప్రజలు ఎగిసి బూట్ కాలుతో అన్నారు మీ పార్టీని. అప్పుడు మీకు సిగ్గు లేక రాజకీయాలు చేశారా? శరం లేక రాజకీయాలు చేశారా? మానవ లేక రాజకీయాలు చేశారా?
ఎందుకులేండి అంత పెద్ద మాటలు పొద్దు పొద్దున్నే?
ఏం లేక రాజకీయాలు చేశారా మీరు?
సరేలేండి, రైట్ రైట్, మళ్ళీ మాట్లాడదు.
మాట్లాడే ప్రజా
ఆగండి ఆగండి ఆగండి, వన్ బై వన్.
ఒక్క ఫైనల్ ఒకే మాట. రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే గెలవలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఓడిపోలేదు. 1952 నుంచి ఎలక్షన్లు జరుగుతున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు గెలుచున్నాయి, ఓడిపోయినాయి. ఒక్కొక్కసారి ప్రజామోదం పొందుతారు, ఒక్కొక్కసారి ప్రజాగ్రహానికి గురవుతారు. ప్రజా ఆగ్రహానికి గురైనంత మాత్రం రాజకీయాల నుంచి వెళ్ళిపోవాలని రాజ్యాంగంలో లేదు.
ఎస్, ఒక్కసారి గెలిచినంత మాత్రాన విర్ర వేయకూడదు, మనం 30 ఏళ్ళు మనమే ఉంటామని చెప్పకూడదు, అన్ని సీట్లు మనమే కొడతామని చెప్పకూడదు.
అట్లయితే అది జనసేన చెప్పండి సార్, అది చెప్పండి సార్. ఒక్కసారి అని చెప్పి జనసేనకు చెప్పండి సార్.
ఎస్, ఒక్కసారి గెలిచినంత మాత్రాన 175 మేమే గెలుస్తామని చెప్పకూడదు అనేది మీరు ఇవాళ చాలా స్పష్టంగా చెప్పినందుకు నిజంగా ధన్యవాదాలు శేఖర్ రెడ్డి గారు.
వాళ్ళు గెలిచి
రైట్ రైట్, మళ్ళీ
నేను సార్ అయ్యో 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 నేనేం చెప్పలేదండి, మీరు భజన చేసుకుంటా అంటే కష్టం సార్. 20 అది జనసేనకు చెప్పాలి. మొదటిసారి అధికారం చూస్తా ఉంది, మేము మొదటిసారి కదా అధికారం చూడండి.
ఓకే,
జనసేనకి చెప్పండి, మొదటిసారి అధికారం చూస్తుంది.
జగన్ గారు కూడా ఒక్కసారే కదా అధికారంలోకి వచ్చింది, ఆయనే ఐదోసారి ముఖ్యమంత్రి అవ్వలేదు కదా.
2019లో వచ్చిన 2 కుంట సున్నాలు మళ్ళీ రిపీట్ అవుతాయి అని చెప్పి వాళ్ళకి ఒక్కసారి చెప్పండి.
రైట్ రైట్, ఆగండి ఆగండి, మాట్లాడతారు కిరణ్ గారు.
బ్రహ్మనాయుడు గారు, శేఖర్ రెడ్డికి అలగొద్దని చెప్పండి. అలక ఏంటి, అలుగుతాడేంటి, నేను వెళ్ళిపోతాను నేను వెళ్ళిపోతానని ఎవరిని బెదిరిస్తావు శేఖర్ రెడ్డి?
నాకేంది ఆ పిల్లవాడు భజన చేసుకోవడానికి అని అడుగుతున్నాం మేము.
నువ్వు అలగకు, నువ్వు అలిగితే నిన్నేం బతిమలాడరు ఇక్కడ, అర్థమవుతుందా?
మీలా తర్వాత మేము మాట్లాడేటప్పుడు మధ్యలో మీరు మాట్లాడుతా ఉంటే మేము ఎందుకు రావడం అన్నాం?
ఒకటి చెప్పేది విను, చెప్పేది విను శేఖర్ రెడ్డి, చెప్పేది విను శేఖర్ రెడ్డి, విను విను ఒకసారి, విను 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 శేఖర్ రెడ్డి, విను విను, చెప్పేది విను, చెప్పేది విను,
అలగాల్సిన పని మాకేందా? మీ ఛానల్ ఛానల్లో మాట్లాడతాం, అలగాల్సిన పని మాకేంది? మీ ఛానల్ కాదు యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మాట్లాడతాం మేము. అలగాల్సిన పని అలగాల్సిన మా పని మాకేంది కిరణ్? మీ మీద అలగడానికి మీరేమో మా బామర్దులా?
చెప్పేది వినబ్బా. నువ్వు మాట్లాడేటప్పుడు నేను సైలెంట్గా ఉన్నా కదా శేఖర్ రెడ్డి, శేఖర్ రెడ్డి,
కట్నం కొంచెం లేకపోతే ఇంటికి పంపిస్తాను దానికి. ఏంది కిరణ్, తప్పు కిరణ్, ఇది అలగాల్సిన పని నాకేముంది? మా బామర్దు
సరే సరే, ఆగండి సార్, ఆగండి ఆగండి ఆగండి.
నా కట్నం ఎక్కువ పంపి అని అలగడానికి తప్పు కిరణ్ ఇది. ఎందుకు అలుగుతా కిరణ్? నేను అలగట్లేదు, నిరసన వ్యక్తం చేస్తున్నా. అలగడానికి నిరసన వ్యక్తం చేయడానికి చాలా తేడా ఉంది కిరణ్. రాజకీయాలు కొత్తగా వచ్చావు కదా, నీకు తెలియట్లేదు ఈ విషయం. అది జనసేన పార్టీ సమస్య
అవును, మీరు 30 ఏళ్ళ నుంచి ఉన్నారు కదా, ఆగండి ఆగండి అండి, ఆగండి. రన్నింగ్ కామెంటరీ ఆగండి,
అవకాశం మీకు.
శేఖర్ రెడ్డి రంగేశాను శేఖర్ రెడ్డి,
రంగ
రంగేశా, అర్థమైందా?
అయ్యో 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 అయ్యో, రంగు బాగుండేది, అందంగా ఉండేవాడు కిరణ్.
పెద్ద పుడింగి కాదు కాదు, చెప్పేది విను, చెప్పేది విను శేఖర్ రెడ్డి, చెప్పేది విను, చెప్పేది విను, చెప్పేది విను.
నువ్వు రంగు ఉన్న వైట్ అంటే అట్లా ఉంటావు కిరణ్.
నీలాగా నేను ఎప్పుడు అలగల. డిబేట్కి వచ్చి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, నన్ను తిట్టారు, నన్ను విమర్శించారు, నేను ఎప్పుడు అలగలా వెంకటరెడ్డి, శేఖర్ రెడ్డి.
కిరణ్, మీరు మాట్లాడే బండలకి అన్ని సమాధానం చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు డిబేట్లో.
చెప్పేది విను శేఖర్ రెడ్డి, నీలాగా నేను ఎప్పుడు అలగలా, నీలాగా నేను డిబేట్ నుంచి పారిపోతానల్లా, నీలాగా డిబేట్ నుంచి పారిపోతానల్లా.
మళ్ళీ మీ మీద
మూసుకుని చెప్పేది విను, మూసుకుని చెప్పేది విను,
వదిలేండి వదిలేండి వదిలేండి, గౌరవం మాట్లాడుకోండి దయచేసి సార్, దయచేసి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి శేఖర్ రెడ్డి గారు, ఒక్క నిమిషం ఆగండి సార్, ఆగండి.
చెప్పేది విను, చెప్పేది విను, చెప్పేది వినరా, చెప్పేది విను.
ఇప్పుడు మాట్లాడారు కదా శేఖర్ రెడ్డి గారు, ఒక్క నిమిషం దయచేసి ఆగండి.
ఒకటి బ్రహ్మనాయుడు గారు,
వన్ బై వన్ మాట్లాడుకోండి గౌరవంగా, సరదాగా సెటైరికల్ గా మాట్లాడుకున్నారు, బాగుంది.
ఒక నిమిషం కాదు
ఇక హద్దులు దాటొద్దు, మాట భాష హద్దులు దాటొద్దు.
బ్రహ్మనాయుడు గారు, నేను వినండి, నేను చెప్తాను
ముందు వాళ్ళు మాట్లాడారు.
వద్దు, ఎవరు మాట్లాడినా తప్పే, ఆయనకు కూడా చెప్తున్నా నేను.
ఇప్పుడు. ఆగు శేఖర్ రెడ్డి చెప్పేది విను. నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా, నువ్వు 20 నిమిషాలు మాట్లాడినావు.
కిరణ్ గారు పాయింట్లోకి వస్తాయండి, పాయింట్లోకి వస్తుంది.
ఒక్క నిమిషం బ్రహ్మనాయుడు గారు, 20 నిమిషాలు మాట్లాడాడు శేఖర్ రెడ్డి, నేనేం మాట్లాడలే. నేను మాట్లాడుతుంటే మధ్యలో దూరిపోతావు ఎందుకు? ఆగు. నువ్వు డిబేట్ స్టార్టింగ్ లో నీ రిమార్క్స్ ఎలా ఉంటాయి? భాష జాగ్రత్తగా ఉండాలి, ఏకవచనంతో పిలవకూడదు, వాడు వీడు అనకూడదు. ఈయన డిబేట్ మొత్తం చేసిందంతా అదే కదా.
అంటే ఆయన ఏమైతే చేస్తారో అది చెప్తారా అండి?
చెప్తాడు చేస్తాడు. ఆగు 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 ఆగు, నువ్వు మాట్లాడిన తర్వాత మాట్లాడు.
మాట్లాడారు కాబట్టి మాట్లాడొచ్చా అని అడిగా నాయుడు గారు.
ఇదిగో
నేను ముందే అడిగా, వాళ్ళు మాట్లాడారు కదా, అప్పుడు మీరు ఆపలేదు, నేను మాట్లాడొచ్చా అని అడిగా.
ఆగబ్బా, నేను మాట్లాడలేదు కదా, వాడు వీడని.
నువ్వు మాట్లాడ కూటమి ప్రతినిధి మాట్లాడు, ఏమన్నా అట్లా మాట్లాడకూడదా?
నేను ఏకవచనంతో నేను మాట్లాడలేదు కదా.
బుద్ధి ఉంటే అట్లా మాట్లాడకూడదు, అన్నం తినంటే గడ్డి తినకుండా నువ్వు చెప్పాలి కదా, నువ్వు చెప్పకుండా ఎందుకు ఆగా?
ఆగయ్యా శేఖర్ రెడ్డి.